జగనన్న విద్యా కానుక ఏదైతే ఉందో అది పేరు మారి ఇప్పుడు విద్యార్థి మిత్ర కిట్ లాగా మారింది. అంటే స్కూల్ తెరిచే సమయానికి విద్యార్థులకు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు యూనిఫామ్ దగ్గర నుంచి school bag, notebook, text books, అలాగే బెల్టు, టై, సాక్సులు మొత్తం అన్నీ స్కూల్ బ్యాగ్తో సహా అన్నీ ఇచ్చారు. దాన్నే ఒక కిట్ అని చెప్పారు. ఇప్పుడు అలాగని చెప్పి దాన్ని తీసేస్తే కుదరదు, దాన్ని కంటిన్యూ చేస్తోంది ప్రభుత్వం, పేరైతే మార్చింది, తప్పేం లేదు. ఇప్పుడు ఏపీలో ప్రభుత్వ స్కూళ్ళు మళ్ళీ ప్రారంభమయ్యే రోజున అంటే ఈ నెల 12వ తేదీ నుంచే స్టూడెంట్లకు ఈ విద్యార్థి మిత్ర కిట్లు అందించాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెల 20 లోపు పంపిణీ పూర్తి కావాలి అని చెప్పి స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులకు సూచించిందట. దీంతో అధికారులు ఇప్పటికే మండలాలకు ఆ వస్తువులను చేరవేశారు. యూనిఫాము, బెల్ట్, నోట్బుక్స్, పాఠ్యపుస్తకాలు, వర్క్ బుక్స్, అలాగే బ్యాగ్, బూట్లు, సాక్సులు, డిక్షనరీ ఇవన్నీ కూడా ఆ కిట్లో ఉంటాయి. ఒక్కో కిట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 2,279 రూపాయలు ఖర్చు చేస్తుందట. అంటే దగ్గర దగ్గర 2,500 రూపాయలు వాల్యూ అవుతుంది అనమాట ఆ కిట్టు. అంటే ఇంకా స్కూల్ బ్యాగ్, ఇంకా పిల్లలు ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివే పిల్లలు ఇంకేం కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఒక రకంగా తల్లిదండ్రులకి ఇది చాలా ఉపశమనం. లేదంటే అలాగే బ్యాగ్ కానీ ఎంత, పుస్తకాలు కానీ, బెల్ట్ కానీ, స్కూల్ షూలు కానీ, టై కానీ చాలా ఖర్చు చేయాలి. అదేం లేదు, ఇది ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సంస్కరణ విద్యా వ్యవస్థలో, దాన్ని కంటిన్యూ చేస్తున్నారు పేరు మార్చిన, అది మంచిదే.